Hi everyone, నేను మీ Vishwaja. Welcome back to dazzlingvishwaja. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మటన్ దమ్ బిర్యానీ. ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి ఒక్కసారి, muttonbiryani పర్ఫెక్ట్గా వస్తుంది. చాలా ఈజీగా సింపుల్గా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేస్తే mutton పీస్ కూడా మెత్తగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనమే కాదు చిన్న పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. లేట్ చేయకుండా మటన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. ముందుగా ఒక గిన్నె తీసుకుని వన్ కప్ పెరుగుని తీసుకుంటున్నాను. ఫ్రెష్ పెరుగుని తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకుంటున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. టూ టీ స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ని యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. టూ టీ స్పూన్ చిల్లీ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ ధనియా పౌడర్ తీసుకుంటున్నాను. వన్ టీ స్పూన్ గరం మసాలాను, వన్ టీ స్పూన్ జీలకర్ర పొడిని యాడ్ చేస్తున్నాను. One teaspoon biryani masala add చేస్తున్నాను. నేను షాహీ biryani మసాలా యాడ్ చేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది యాడ్ చేయండి. నాకైతే ఎక్కువగా biryani కి షాహీ biryani మసాలానే బాగా అనిపిస్తుంది. హాఫ్ ముక్క లెమన్ తీసుకుని జ్యూస్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యే వరకు ఒకసారి బాగా కలుపుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ కేజీ mutton ని యాడ్ చేస్తున్నాను. ఈ mutton ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. mutton పీస్ అనేది మరీ పెద్దగా ఉండకూడదు. మరీ పెద్దగా ఉంటే సరిగ్గా కుక్ అవ్వదు అండ్ టేస్ట్ కూడా ఉప్పు కారం అన్ని పట్టవు. సో అందుకని ఈ సైజులో ఉండేలా చూసుకోండి. mutton ని యాడ్ చేసిన తర్వాత ఈ మసాలా అంతా mutton కి బాగా పట్టేలాగా ఇలా video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో టూ గ్రీన్ చిల్లీస్ని ఇలా సగానికి కట్ చేసి యాడ్ చేస్తున్నాను. సన్నగా కట్ చేసిన పుదీనాని యాడ్ చేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి video లో చూపిస్తున్నట్టుగా ఇంత ఇంత వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువ అవసరం లేదు. వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని తీసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకోవాలి. చాలా బాగా కలుపుకోవాలి, అప్పుడే పీస్కి మసాలా బాగా పడుతుంది. మసాజ్ చేసినట్టుగా చాలాసేపే కలుపుకోవాలి. సాల్ట్ కూడా మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోండి. ఇందులో సాల్ట్ తక్కువ ఉన్నా కూడా పీస్కి సాల్ట్ అసలు పట్టదు. సో దీన్నంతా ఇలా బాగా కలుపుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల biryani టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెడితే హాఫ్ అన్ అవర్ పెట్టినా సరిపోతుంది. నేనైతే ఫ్రిడ్జ్లో అయినా బయట పెట్టినా కూడా వన్ అవర్ ఖచ్చితంగా మ్యారినేట్ చేస్తాను. హాఫ్ కేజీ mutton కి నేను ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ రైస్ని తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ తీసుకుంటున్నాను నేను. హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ రైస్ కూడా తీసుకోవచ్చు, బట్ నేను సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకుంటున్నాను రైస్ని. మీరు కావాలనుకుంటే హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ రైస్ని తీసుకోండి. ఈ రైస్ని టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకుని రైస్ నానడానికి సరిపడని వాటర్ని యాడ్ చేసి మూత పెట్టి ఒక వన్ అవర్ పక్కన పెడుతున్నాను. ఈ biryani అనేది మంచి కలర్లో ఉండడానికి food కలర్స్ ఏం యూజ్ చేయకుండా నేను హాఫ్ కప్ మిల్క్లో కుంకుమ పువ్వుని యాడ్ చేస్తున్నాను. ఇలా కుంకుమ పువ్వుని మిల్క్లో నానబెట్టి కాసేపు ఉంచడం వల్ల మంచి కలర్ వస్తుంది. సో అప్పుడు దీన్ని biryani లో యూజ్ చేయొచ్చు. ఎలా యూజ్ చేయాలో నేను తర్వాత చూపిస్తాను.
టూ ఆనియన్స్ని ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. ఇలా సన్నగా కట్ చేసుకుంటేనే ఆనియన్స్ అనేవి ఫ్రై చేసిన తర్వాత మంచిగా క్రిస్పీగా ఉంటాయి. mutton కుక్ చేసుకునే కుక్కర్లోనే నేను ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ బాగా వేడయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ ఆనియన్ మొత్తం బాగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయ్యేంత వరకు కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఫ్రై చేసుకోకపోతే ఈవెన్ కలర్ రాదు. సో అన్ని ఆనియన్స్ కూడా ఈవెన్గా ఫ్రై అవ్వాలంటే ఈ video లో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుతూ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి.
కోవాలి.
video లో చూపిస్తున్నట్టుగా ఇలా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు అదే కుక్కర్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో హోల్ biryani మసాలా యాడ్ చేస్తున్నాను.
ఇప్పుడు
ఒకటి అనాస పువ్వు తీసుకుంటున్నాను. దాల్చిన చెక్కేమో వన్ ఇంచ్ వరకు యాడ్ చేస్తున్నాను. యాలకులు నాలుగు, లవంగాలు నాలుగు యాడ్ చేశాను. బగారా ఆకు త్రీ వరకు యాడ్ చేస్తున్నాను. జాపత్రి ఒకటి యాడ్ చేశాను. నాలుగైదు మిరియాలు యాడ్ చేస్తున్నాను. వీటిని లైట్గా ఫ్రై చేయాలి. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత వన్ అవర్ ముందు మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి mutton ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా mutton ని బాగా మ్యారినేట్ చేసుకోవడం వల్ల mutton అనేది మెత్తగా కుక్ అవుతుంది. ఇప్పుడు mutton ని ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. video లో చూపిస్తున్నట్టుగా ఇలా ఫైవ్ మినిట్స్ మూత పెట్టకుండా mutton ని కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి పది పన్నెండు విజిల్స్ వచ్చేంత వరకు mutton ని బాగా కుక్ చేసుకోవాలి. mutton లేతగా ఉంటే కుక్ అవుతుంది అనుకుంటే వాటర్ యాడ్ చేయక్కర్లేదు. mutton లేతగా లేకపోతే ఇన్ని వాటర్ సరిపోవు కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ లేదంటే వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి కుక్ చేసుకోండి. నేనైతే చిన్న గ్లాస్తో ఒక వన్ గ్లాస్ వాటర్ని తీసుకున్నాను. వన్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఒకసారి దీన్నంతా బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో టెన్ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలి. ఇది కొత్త కుక్కర్ కాబట్టి ఎక్కువే విజిల్స్ రావాలి, ఎందుకంటే చాలా తొందర తొందరగా విజిల్స్ వస్తాయి. పాత కుక్కర్కి ఒకలా ఉంటుంది, కొత్త కుక్కర్కి ఒకలా ఉంటుంది. కొత్త కుక్కర్ అంటే న్యూ మోడల్ కుక్కర్ అని. అంతేకాకుండా mutton అనేది లేతగా ఉందా ముదిరిపోయి ఉందా చూసుకొని దాన్ని బట్టి కుక్ చేసుకోండి. మీకు అర్థం అవ్వకపోతే ఒకసారి తీసి కుక్ అయిందో లేదో చూసి, కుక్ అవ్వకపోతే ఇంకాసేపు కుక్ చేయండి.
మళ్ళీ
స్టీల్ దాంట్లో అయితే తొందరగా మాడుతుంది. mutton కుక్ అయ్యేంత వరకు టైం వేస్ట్ చేయకుండా నేను రైస్ కుక్ చేసుకోవడానికి రైస్కి తాలింపు ప్రిపేర్ చేస్తున్నాను. మనం నానబెట్టిన రైస్ కుక్ అయ్యేంత సైజు గిన్నెని తీసుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను.
ఆయిల్
ఆయిల్ వేడైన తర్వాత ఒక అనస పువ్వును, వన్ ఇంచ్ వరకు దాల్చిన చెక్కను యాడ్ చేశాను. ఒక మరాఠీ మొగ్గను, టూ biryani ఆకులు, ఒకటి జాపత్రి యాడ్ చేశాను. రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక మూడు మిరియాలు యాడ్ చేస్తున్నాను. వన్ టీ స్పూన్ వరకు సాజీరాను యాడ్ చేస్తున్నాను. హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని, టూ గ్రీన్ చిల్లీస్ని ఇలా సగానికి కట్ చేసి యాడ్ చేస్తున్నాను. దీన్ని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనాని, సన్నగా కట్ చేసిన కొత్తిమీరని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలుపుకుని రైస్ కుక్ అవ్వడానికి సరిపడాన్ని వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఒక గ్లాస్ రైస్కి one and half glass water పడతాయి. నేనైతే ఇక్కడ ఫైవ్ గ్లాసెస్ వాటర్ని తీసుకుంటున్నాను. వాటర్ ఎక్కువే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్స్ట్రా వాటర్ అన్ని మనం తీసేస్తాం కాబట్టి వాటర్ తక్కువ అవ్వకుండా చూడండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ తక్కువగా ఉంటే biryani టేస్ట్ అస్సలు బాగుండదు, అందుకని చూసి వేసుకోండి. ట్వెల్వ్ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తున్నాను.
చూడ్డానికైతే బాగా కుక్ అయినట్టు అనిపిస్తుంది. చూసారా, చాలా బాగా కుక్ అయింది. video లో చూపిస్తున్నట్టుగా ఇలా కుక్ అవుతే సరిపోతుంది. ఇంకా మెత్తగా కుక్ అవుతే అసలు బాగుండదు.
గ్రేవీ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి ఇందులో ఒక గిన్నెలో నేను గ్రేవీ తీస్తున్నాను. ఇలా గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టండి. ఎక్స్ట్రాగా ఉన్న గ్రేవీ గిన్నెలో తీసి పక్కన పెట్టిన తర్వాత ఇంకేమైనా ఎక్కువగా గ్రేవీ అనిపిస్తే కాసేపు ఇలా కుక్ చేయండి.
లో ఫ్లేమ్లోనే కలుపుతూ ఇదంతా దగ్గర పడేంత వరకు కుక్ చేస్తే సరిపోతుంది. video లో చూపిస్తున్నట్టుగా ఇలా దగ్గర పడిందంటే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. వాటర్ ఇలా బాగా మరిగిన తర్వాత ఇందులో ఇప్పుడు రైస్ని యాడ్ చేసుకోవాలి. నానబెట్టిన రైస్ని ఎక్స్ట్రా వాటర్ ఏం రాకుండా ఓన్లీ రైస్ని మాత్రమే తీస్తున్నాను. ఇదే విధంగా మిగతా రైస్ని అంతా కూడా ఇందులో వేసుకోవాలి. రైస్ బాగా ఉడికిన తర్వాత ఇందులో ఎక్స్ట్రా వాటర్ అన్ని తీసేసి ఓన్లీ రైస్ని మాత్రమే తీసుకుంటాం కాబట్టి ఈ రైస్లో సాల్ట్ ఎక్కువే పడుతుంది. ఈ రైస్ కుక్ అయ్యేలోగా biryani చేసుకోవడానికి ఒక గిన్నె తీసుకుంటున్నాను. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కానీ గీ కానీ ఈ గిన్నెకి బాగా అప్లై చేయాలి. ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో ముందుగా కుక్ చేసి పెట్టిన mutton ని యాడ్ చేస్తున్నాను. మీరు తీసుకున్న mutton అండ్ రైస్ రెండు పట్టేంత సైజులో గంజు తీసుకోవాలి. చిన్నగా ఉంటే సరిగ్గా కుక్ అవ్వదు, సో చూసి తీసుకోండి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి mutton ని. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్ ఉన్నాయి కదా, వాటిని ఇందులో యాడ్ చేస్తున్నాను. Rice seventy to eighty percent cook అవ్వాలి. అంతకన్నా తక్కువ కుక్ అవుతే మనకు రైస్ అనేది పలుకు పలుకుగా ఉంటుంది. అంటే biryani చేసేప్పుడు సరిగ్గా ఉడకదు. సో అందుకని రైస్ని ఇలా హ్యాండ్లోకి తీసుకొని మనం ప్రెస్ చేసామంటే విరుగుతుంది. అలా విరిగిందంటే బాగా కుక్ అయినట్టే. గట్టిగా ప్రెస్ చేస్తే విరగడం కాదు, మనం జస్ట్ ఇలా అనగానే అదే విరిగిపోతుంది. అండ్ ఇంతకన్నా ఎక్కువ కుక్ చేసినా కూడా biryani అనేది మెత్తగా అయిపోతుంది. అందుకని video లో చూపిస్తున్నట్టుగా ఇదే విధంగా కుక్ చేసుకోండి. ఎయిటీ పర్సెంట్ కంపల్సరీ కుక్ అవ్వాలి రైస్. ఎక్స్ట్రా వాటర్ ఏం లేకుండా ఓన్లీ రైస్ని మాత్రం తీసుకుంటూ లేయర్లా వేయాలి. నేను ఒక లేయర్ వేసిన తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బ్రౌన్ ఆనియన్స్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకో లేయర్ తీసుకుంటున్నాను. ఇదే విధంగా మిగతా రైస్ని అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ చేయాలి. రైస్ టోటల్ వేసేసిన తర్వాత ముందుగా తీసి పెట్టుకున్నటువంటి గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీని ఇలా పైన వేస్తున్నాను. మిల్క్లో కుంకుమ పువ్వు నానబెట్టి పెట్టాను కదా, చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇలా న్యాచురల్గా ట్రై చేయండి, బాగుంటుంది. సో దీన్ని కూడా ఇలా యాడ్ చేస్తున్నాను. ఒకే దగ్గర కాకుండా ఇలా సైడ్స్కి మిడిల్లో అన్ని ప్లేస్లో వచ్చేలాగా యాడ్ చేశాను. చివరిగా బ్రౌన్ ఆనియన్స్ కూడా యాడ్ చేశాను. ఎంత ఎక్కువగా ఉంటే అంత బాగుంటుంది. రైస్ ఎయిటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయకుండా మనము ఆన్ చేసే రైస్ని కుక్ చేస్తూ వన్ బై వన్ లేయర్లా వేసుకోవాలి. dumbiryani కాబట్టి ఇది బాగా దమ్ అవ్వాలంటే బాగా క్లోజ్ చేయాలి. పిండిని యూజ్ చేయొచ్చు, లేదంటే ఇలా సిల్వర్ కవర్ ఉన్న యూజ్ చేయండి.
ఇలా సిల్వర్ కవర్ లేకపోతే మామూలుగా పిండి ఉంటుంది కదా, పిండి చపాతీ పిండిని గంజు చుట్టూ పెట్టి ఇలా మూతతో క్లోజ్ చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత అడుగు మందంగా ఉన్నటువంటి ఒక ప్యాన్ని తీసుకుని ప్యాన్ పైన ఈ biryani గంజుని పెట్టాలి. ఈ చపాతీ ప్యాన్ అయినా పర్వాలేదు, లేదంటే దోశదైనా పర్వాలేదు. నేనైతే దోశ తీసుకున్నాను. నేను తీసుకున్న గంజుకు ఈ దోశ పెనం అయితే ఈవెన్గా సరిపోతుంది, అన్ని సైజులో కూడా బాగా కుక్ అవుతుందని తీసుకున్నాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో fifteen to twenty minutes cook చేసుకోవాలి. ఈ పెనం పెట్టిన తర్వాత ఇలా కింద ప్యాన్ ఏం పెట్టకుండా డైరెక్ట్గా కుక్ చేస్తే biryani సరిగ్గా దమ్ అవ్వదు, అడుగంతా మాడిపోతుంది. ఫిఫ్టీన్ మినిట్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టి ఉంచాలి. వెంటనే ఓపెన్ చేయకుండా ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేయాలి. ఇలా చేయడం వల్ల అని బాగా దమ్ అయ్యి పొడి పొడిగా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను నేను. చూడండి ఎంత బాగా అయిందో. పొడి పొడిగా చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది muttonbiryani. లేట్ చేయకుండా మీరు ఈ tasty రెసిపీని ట్రై చేసి టేస్ట్ చూసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా video చూస్తున్నట్టయితే ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లేట్ చేయకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.